Hi friend.
Hi, నమస్తే అండి.
Hi friend.
Hi friends, hi viewers. చూడండి, మా ఫ్లాట్లో పెట్టిన సపోటా, మా చెట్టుకు కాస్తున్న సపోటాలు చూడండి. ఇప్పుడే చిన్న చిన్నగా అవుతున్నాయి చూడండి. చెట్టు నిండా ఇగో మా అమ్మాయి చూస్తుంది, చూపిస్తుంది చూడండి ఎట్లా కాస్తున్నాయి సపోటాలు.
Wow!
ఎంత బాగా చెట్టు నిండా పూతనే ఉంది చూడండి. ఎంత మంచిగా కాస్తున్నదో చూడండి. ఇక్కడ ఒకటి పాపాయ పెట్టిన, ఆ తర్వాత ఒక రెండు సీతాఫల చెట్లు పెట్టిన. సీతాఫలం సీతాఫలం చెట్లు సీతాఫలాలు కాస్తున్నాయి చూడండి. ఈ కాయలు పచ్చిగా ఉన్నాయి,
Just ఇప్పుడే తిన్నామండి ఒకటి.
ఈ పచ్చిగా ఉన్నాయి కాయలు, సీతాఫలాలు కాస్తున్నాయి చూడండి. ఎంత బాగా కాస్తున్నాయో.
మరి పొలం చూడండి.
ఇదంతా మా పొలమేనండి. ఈ పొలము, ఇది చెట్లు, అక్కడ మ్యాంగో చెట్టు పెట్టిన ఒకటి. ఈ సీతాఫలాలని ఏంటంటే చిలుకలు ఉడతలు కొరికేస్తున్నాయి, తినేస్తున్నాయి చూడండి. అక్కడ మధ్యలో సగం సగం చేసేస్తున్నాయి కోతులు. అన్ని రకాల ఫ్రూట్స్ ప్లాంట్స్ పెట్టినామండి. ఇది బీరకాయ, ఈ బీరకాయ తీగ, బీరకాయ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాయడము. ఇక్కడ చూడండి, ఇది జామ చెట్టు, జామ చెట్టు కూడా ఉందండి. దాని పక్కనే మాకు ఇది సోరకాయలు చూడండి. సోరకాయలు ఎంత బాగా కాస్తున్నాయో, ఎంత పొడవుగా వస్తున్నాయి సోరకాయలు ఒక్కొక్కటి. ఇవన్నీ ఆర్గానిక్ కూరగాయలు, మందు లేకుండా పండేటి కూరగాయలు. మాకు వారానికి ఒకసారి మా బావ వాళ్ళు పంపిస్తారు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి చిక్కుడు తీగ. ఇది తెలుసా అండి, ఈ చెట్టు ఆకులు ఏంటిదో తెలుసా మీకు? కాయలు కాస్తాయి, ఈ తీగకే కాయలు కాస్తాయి. గైగడ్డ అంటారండి దీన్ని. ఆరోగ్యానికి చాలా మంచిదంట ఈ గైగడ్డ. ఈ గైగడ్డ యొక్క కాయలు ఏ రకంగా ఉంటాయి అంటే, ఇక చూడండి అక్కడ కనిపిస్తుంది పైన ఆ కాయ, అవి గైగడ్డ కాయలు. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఎంత బాగుంది ఇక గైగడ్డ. ఇట్లా తీగకు కాస్తుంది, తీగ జాతి కాయలు అన్నట్టు ఇక్కడ కాస్తున్నాయి.
ఇక్కడ పెద్దగా ఉందండి.
ఇంకా గైగడ్డలు అంటారు వీటిని. ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. చాలా మందికి తెలియదు తింటారని.
రణపాల.
ఇవన్నీ గైగడ్డలే. సోరకాయ తీగ, బీరకాయ తీగ, ఇగో సీతాఫల, నిమ్మకాయ చెట్టు.
అమ్మా దమ్ వస్తుందండి ఎందుకంటే అక్కడ అరటి
నిమ్మకాయలు కూడా ఎంత బాగా కాస్తున్నాయి చూడండి.
అరటి చెట్టు, కొబ్బరి చెట్టు,
అంటే అన్నీ ప్రతీది పెట్టినాం అన్నట్టుగా. ఇందులో కూరగాయలు ప్రతీది పెట్టినాం. అటు సైడ్గా కొబ్బరి రెండు కొబ్బరి చెట్లు కూడా పెట్టినామండి చూడండి. ఇప్పుడే స్టార్ట్, ఇంకా కొబ్బరి ఏం బల్లే. బనానా కూడా అరటి చెట్టు కూడా పెట్టినాం, బనానా ట్రీ. ఇది కొబ్బరి చెట్టు అండి. ఇంత వన్ ఇయర్ అవుతుంది పెట్టి. రెండు కొబ్బరి చెట్లు, సపోటా, సీతాఫలాలు రెండు, జామ చెట్లు రెండు, నిమ్మకాయ,
చెరుకు చెట్లు,
చెరుకు గడలు కూడా, ఉసిరి చెట్టు, ఇది ఉసిరి, ఇది ఉసిరి చెట్టు.
బీరకాయ, కాకరకాయ, దొండకాయ,
అన్నీ అన్ని రకాలు. ఇవి వంకాయ చిన్న చిన్న ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వంకాయలు.
దొండకాయ.
దొండకాయ తీగ కూడా ఉన్నది. ఇది దొండకాయ తీగ అండి, ఇప్పుడే పిందెలు పెడుతున్నది. కింద కనబడుతున్నాయి కావచ్చు దొండకాయ తీగ. ఇది ఈ తీగ దొండకాయ, దొండకాయలు కాస్తున్నాయి చూడండి. ఇదంతా ఆర్గానిక్, పెస్టిసైడ్స్ ఏమి ఉండయండి, మందులు ఏం కొట్టాము. ఇంటికి తిన ఇంటి కోసం తిననికి కాబట్టి మందు లేకుండానే పండిస్తాము. ఇవి బీరకాయ తీగ. ఇది ఈ బీరకాయ తీగకు కూడా బీరకాయలు కాస్తున్నాయి చూడండి, ఎంత బాగా కాస్తుంది బీరకాయలు ఒక్కొక్కటి. ఈ చెరుకు గడలు, ఈ చె కాకరకాయ తీగ వారింది దానికి చెరుకు గడలకి. ఇది మా పొలం అండి. ఆ పొలం దగ్గర కూడా అక్కడక్కడ చెట్లు పెట్టినాము. ఇందులో తోటకూర పెట్ తోటకూర పెట్టినాం కానీ వర్షానికి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇది బీరకాయ తీగలకు బీరకాయలు పడ్డాయి, ఒక్కొక్కటి పడుతున్నాయి ఇప్పుడు. మొన్నటిదాకా బాగుండే కానీ వర్షానికి ఇదైంది. టమాటా, ఇది అరటి చెట్టు, అరటి చెట్టు ఇది అరటి ఇంత పెద్దగా అయింది చూడండి. గేల స్టార్ట్ కాలేదు, ఇంకా పువ్వు స్టార్ట్ కాలేదు. ఇది బీరకాయలు, ఇవన్నీ చిన్న చిన్న బీరకాయలు. కొన్ని బెండకాయ చెట్లు ఉన్నాయి. పొలాన్ని చూస్తారా? ఇది మా పొలము. ఎంత బాగుంది చూడండి, వ్యూ చూడండి, ఎంత మంచిగా పచ్చని పొలాలు, సూపర్. పక్కనే చెరువు ఉంటుంది, అతని పక్కనే తాటి చెట్లు ఉంటాయి, చుట్టూ ఫ్రూట్స్ చెట్లు ఉంటాయి, అన్ని రకాల అల్లనేరడి, అరటికాయ, అన్ని రకాల ఫ్రూట్స్ చెట్లు పెట్టినామండి.
విలేజ్కి వచ్చాము. విలేజ్లో ఉన్న పొలం దగ్గర కొంత ఫ్లాట్ ఉంటుంది చిన్నగా. ఆ ఫ్లాట్లో ఇవన్నీ వేసినాం అన్నట్టుగా. వచ్చినప్పుడల్లా అన్ని కూరగాయలు అవన్నీ తీసుకొని వెళ్తాము.